నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు మంచి టేస్టీ టేస్టీ రోటి పచ్చడి చేసి చూపిస్తున్నానండి. పాలకూర రోటి పచ్చడి అండి. దానికి నేను ఒక 3 కట్టలు పాలకూర తీసుకొని శుభ్రంగా కడిగి కొంచెం పెద్దగానే కట్ చేసి పెట్టుకున్నా. ఒక 10-12 ఎండుమిర్చి తీసుకున్నా అండి. కొంచెం కరివేపాకు, కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక స్పూన్ నువ్వులు, మినపగుండ్లు ఒక స్పూను, ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ ఏమో ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, వెల్లుల్లిపాయ ఒక పాయ తీసేసుకున్నానండి. వెల్లుల్లిపాయ ఎక్కువ వేస్తే బాగుంటది. కరివేపాకు కొంచెం. ఇంతేనండి. ఇప్పుడు మనం పచ్చడికి ఇవన్నీ వేయించి పెట్టుకుందాం, వచ్చేయండి. స్టవ్ ముట్టించి ప్యాన్ పెట్టేసుకున్నా అండి. ఇప్పుడు దీంట్లో కొంచెం మంచి నూనె వేసుకుంటా. ప్యాన్ వేడైపోయింది. ముందు మెంతులు వేసేసుకున్నా. మెంతులు కొంచెం వేగాలి. మెంతులు చిట్టపట్లాడినాయి. ఇప్పుడు ధనియాలు వేసుకున్నా. 1 by 1 వేసేసుకోండి అన్ని. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర ఇవి కొంచెం వేగాలి. ఈ పప్పులన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నా. ఈ పప్పులు ఇవన్నీ వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఎండుమిర్చి వేసుకున్నా. స్టవ్ సిమ్లో పెట్టుకోండి, హైలో పెట్టుకోవద్దు, మాడిపోతాయి. ఇవి కూడా బాగా వేయించుకోవాలి. ఎండుమిర్చి వేగిపోయినాయి చూసారా. ఇప్పుడు ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు మనం తీసుకున్నాం కదా, ఒక స్పూన్ నువ్వులు, ఇవి కూడా వేసి, ఇది ఇనుప పెనం కదా కడాయి, తొందరగా నువ్వులు వేడైపోతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. గళ్ళుప్పు వేసుకుంటున్నా దీంట్లోనే. నేను కొంచెం వేసుకున్నా, ఉప్పు సరిపోకపోతే మళ్ళీ చూసి వేసుకుంటా. ఇప్పుడు ఇవన్నీ నేను ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకుంటా. వేయించి పెట్టుకున్న దినుసులన్నీ ఒక ప్లేట్లో వేసుకున్నా. ఇప్పుడు అదే ప్యాన్లో నేను ఇంకొంచెం నూనె వేసుకుంటా. కొంచెం నూనె వేసుకొని చేసి పెట్టుకున్న పాలకూర వేసేసుకోవాలి. పాలకూర మగ్గితే కొంచెమే అవుతుందండి. మీరు చూసి దానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు వేసుకోండి. నేను ఒక 3 కట్టలు తీసుకున్నా, దానికి ఒక 10 నుంచి 13 వరకు వేసుకున్నా అనమాట. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. కొంచెం చింతపండు తీసుకున్నాం కదా, దీన్ని కూడా ఈ పాలకూరతో పాటు మగ్గించుకోవాలి. పాలకూర ఏమి మూత పెట్టకండి, మూత తీసే ఉడకనివ్వండి. ఒక 2 నిమిషాలు మగ్గిపోద్ది. చూసారా, పాలకూరలో నీళ్ళన్నీ బయటకు వస్తున్నాయి.
పాలకూర కాడలు, పెద్ద పెద్ద కాడలు ఎక్కువ వేసుకోకండి. కాడలు చాలా వరకు తీసేయండి. కొంచెం కాడలు ఉంచుకొని వేసుకోండి చాలు. పాలకూర మగ్గుతుంది. నేను కొంచెం పసుపు వేసుకుంటున్నా. మనకి కలర్ బాగుంటది, పసుపు హెల్త్ కూడా మంచిదే కదా. పచ్చళ్ళల్లో కూడా కొంచెం పసుపు వేసుకుంటే బాగుంటదండి. పసుపు అనేది మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. పాలకూర చక్కగా మగ్గిపోయింది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఎండుమిర్చి దంచుకుందాం. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకొని చక్కగా దంచేసుకుందాం. గల్లుప్పు కూడా ఇందులోనే వేసేసా కదండి నేను. ఇలా చక్కగా దంచేసేయాలి. మీరు రోలు అందుబాటులో లేకపోతే మిక్సీ జార్లో అన్నా పట్టుకోవచ్చు. కాకపోతే రోట్లో నూరుకుంటే టేస్ట్ ఎక్కువ ఉంటుందని నేను రోట్లో నూరుతున్నానండి. మిక్సీ జార్లో వేసుకునే వాళ్ళు బాగా పేస్ట్ లాగా పౌడర్ లాగా పట్టేసేయకండి, కొంచెం కోర్సుగానే గ్రైండ్ చేయండి ఎండుమిర్చి పప్పులన్నీ. అప్పుడే బాగుంటుంది మనకి చట్నీ. బాగా మెత్తగా పట్టేస్తే అంత టేస్ట్ అనిపించదు. పప్పులు ఉన్నాయి కదండి, కొంచెం టైం తీసుకుంటది నలగడానికి. పప్పులు కూడా మెత్తగా నలగకూడదు, కొంచెం పప్పులు పప్పులుగా తగులుతుంటే తినేటప్పుడు మనం చాలా టేస్టీగా ఉంటది. చూసారా, ఇలా ఏమాత్రం నలిగితే చాలన్నమాట మనకు. ఇప్పుడు మనం మగ్గించి పెట్టుకున్న పాలకూర వేసేసుకుందాం దీంట్లో. పాలకూర కూడా దీంట్లో వేసేసి చక్కగా మొత్తం కలిపి నూరేసుకుందాం. ఇదంతా చక్కగా టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటదండి. చాలా అంటే చాలా బాగుంటది. పైగా మనం రోట్లో నూరుకుంటున్నాం. చాలండి, మనకి పచ్చడి మెదిగిపోయింది, తీసేసుకుందాం. చాలా బాగుంటది. ఒకసారి ఉప్పు చూసుకుంటానండి. సరిపోయిందండి. మనం వేసుకున్న ఉప్పు, ఆ ఎండుమిర్చి కారము, పులుపు వేసుకున్నాం కదా కొంచెం, చక్కగా సరిపోయింది అనమాట. ఏమీ ఎక్కువ అవ్వలేదు, ఏమీ తక్కువ అవ్వలేదు. ఇప్పుడు దీన్ని నేను పోపు వేసేస్తా.
చూసారా, పోపు వేసుకుందాం వచ్చేయండి. పోపుకి కళాయిలో నూనె పోసేసుకుంటున్నా. ఒక గరిటెన్నర వేసుకున్నా అండి. ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు కొంచెం ఆవాలు వేసుకుంటున్నా. ఇంకా మీరు పప్పులు ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం అన్నీ వేసి వేయించుకొని దంచుకున్నాం కదా, ఇంకా పప్పులు ఏమి వేయట్లేదు నేను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. ఆవాలు చిట్పట్లాన్ని జీలకర్ర వేసుకుంటున్నా. జీలకర్ర కూడా చిట్పట్లాడింది కదా, కొంచెం కరివేపాకు దూరంగా ఉండేసుకోండి. కరివేపాకు కొంచెం ఇంగువ వేస్తున్నానండి. పచ్చళ్ళకి ఇంగువ పోపు బాగుంటది. పోపు వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి వేయించి మనం దంచి పెట్టుకున్న పచ్చడి పోపులో వేసేసుకొని కలిపేసుకోవడమే. చక్కగా నూనె అంతా పచ్చడికి కలిసేలా కలుపుకోండి. ఇది తొందరగా పాడవదండి. ఒక 4-5 రోజులైనా మీరు బయటే పెట్టుకొని తినొచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. కమ్మగా ఉంటే 4-5 రోజులైనా మనం ఉంచుతాం ఏంటండి, రోజు అదే వేసుకొని తినేసేయం. ఈ జలుబులతో నోర్లు అస్సలు బాగాలేదు కదండి ఎవ్వరికి. ఇలా పచ్చళ్ళు కారం కారంగా తినాలనిపిస్తుంది. ఇది పెద్ద కారం కూడా లేదండి, మనం వేసిన కారము ఉప్పు కరెక్ట్గా సరిపోయాయి. ఇంకా నేను ఉప్పు కారాలు ఏమీ వేయట్లేదు. ఓకే అండి, రెడీ అయిపోయింది. నేను బౌల్లో తీసేసుకుంటా. ఎంతో రుచిగా ఉండే పాలకూర రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటది. ఇది మీరు అన్నంలోకి, వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి బొట్టు వేసుకొని తినండి, అసలు అదిరిపోద్దంటే నమ్మండి. చక్కగా చపాతీలోకి తినొచ్చు, దోశ, ఇడ్లీ దేనితోనైనా మీరు దీన్ని తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటది. సూపర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. రోటి పచ్చళ్ళలో మీకు ఇంకేమన్నా కావాలన్నా నన్ను కామెంట్ బాక్స్లో అడగండి, నేను తప్పకుండా చేసి పెడతా. ఓకేనండి, ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.